సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. సీఐ రెడ్డి శేఖర్ రెడ్డి. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం Kalikiri upgrade police station CI Reddy Sekhar Reddy తెలిపారు. ఆదివారం ఉదయం 11 గంటలకు ఆయన ప్రజలకు అవగాహన కల్పించారు. వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే లింకులను ఓపెన్ చేయరాదని, ఎవరైనా ఫేక్ ఐడీలతో ఫోన్లు చేసి మేము పోలీసులమని, మేము బ్యాంక్ అధికారులమని తెలిపి మీపై కేసులున్నాయి లేదా మీరు డబ్బులు కట్టాలి, ఓటీపీ చెప్పాలని బెదిరిస్తే భయపడరాదని, వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి సైబర్ నేరగాళ్లు ఎక్కువయ్యారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Kalikiri upgrade police station CI Reddy Sekhar Reddy ప్రజలకు సూచించారు. పోలీసులు కానీ సిబిఐ కానీ ఎప్పుడు ఫోన్లలో బెదిరించరని తెలిపారు. అదేవిధంగా బ్యాంకు సిబ్బంది ఓటీపీలు కానీ లింకులు కానీ పంపరని అన్నారు. అలా కాదని ఓటీపీలు తెలిపి లింకులు ఓపెన్ చేస్తే సైబర్ నేరగాళ్లు మీ నగదును కాజేస్తారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
కలికిరి మండలంలోని ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనకు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఏదైనా ఏపీకే సంబంధించి మనకు ఒక లింక్ అనేది మన మొబైల్కి రావడం జరుగుతుంది. ఆ లింక్ని మనం ఓపెన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మన ఫోన్ అనేది కంట్రోల్ అనేది మొత్తం సైబర్ నేరగాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అంటే మా సెకండ్ వన్ ఏమంటే, మన మొబైల్కి ఏదన్నా కానీ ఓటీపీ వచ్చింది, మీ దానికి ఓటీపీ చెప్పండి, మీ ఆధార్ కార్డు చేంజ్ అవుతుందని కానీ, మీ అడ్రస్ చేంజ్ అవుతుందని కానీ, లేదంటే వెరిఫికేషన్ అని చెప్పేసి బ్యాంక్ వెరిఫికేషన్ కూడా మీకు చెప్తారు. ఎటువంటి వెరిఫికేషన్కి ఎవరు కూడా మిమ్మల్ని ఓటీపీ అనేది అడగరు. కాబట్టి మీరు దయచేసి ఎటువంటి ఓటీపీ కూడా చెప్పొద్దండి. మూడో విషయం ఏమంటే, మీ మొబైల్కి ఫోన్ చేసి మేము ఇట్లా సిబిఐ వాళ్ళమని చెప్పి మీ ట్రూ కాలర్లో ఉన్నటువంటి ట్రూ కాలర్లో ఒక ఫేక్ పోలీస్ అధికారి ఫోటో ఉన్నటువంటి ఫోటో ఒకటి ట్రూ కాలర్లో మీకు కనిపిస్తుంది. కనిపించి మీరు ఈ ఆఫెన్స్ చేశారు, ఆ ఆఫెన్స్ చేశారు, మీరు ఇంత డబ్బులు కట్టకపోతే మీ ఇంటికి వస్తాము, మీకు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము సిబిఐ అని చెప్పేసి ఒక ఫేక్ దాంతో కాల్ వచ్చి మీరు ఈ పలానా అకౌంట్కి మీరు ఇమీడియట్గా డబ్బులు పంపించాలని చెప్పి అంటారు. అటువంటి ఎటువంటి కాల్స్ మీకు వచ్చినా కూడా ఎంబడే కూడా మా స్టేషన్కి మీరు ఇంటిమేట్ చేయాలా. అదే రకంగా 1930కి ఇమీడియట్గా సైబర్ క్రైమ్కి కూడా ఇంటిమేట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. కాబట్టి ఈ మూడు విషయాలు పరిగణలోకి తీసుకుని మొబైల్ ఎవరైతే ఆండ్రాయిడ్ మొబైల్ వాడతారో వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలు పరిగణలోకి తీసుకుని ఈ నేను చెప్పినటువంటి విషయాలను జాగ్రత్త పెట్టుకుంటే మనం మన దగ్గర నుంచి డేటా పోవడం కానీ లేదా అమౌంట్ అనేది పోవడం కానీ జరగకోకుండా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.